నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. దేశంలో సీనియర్ జర్నలిస్ట్ రాజ్దీప్ సర్దేశాయ్, ఈ పేరు తెలియనటువంటి వాళ్ళు ఉండరు. రాజకీయాలను నిశితంగా పరిశీలిస్తున్నటువంటి వాళ్ళందరికీ కూడా వెల్ నోన్ పేరు ఇది. ఇట్లాంటి సందర్భాల్లో ఆయన తాజాగా రాసినటువంటి బుక్, ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు చూస్తుంటే కొంత నిజంగానే అవునని అనిపిస్తుంది. మరి మీకు కూడా మోదీ చరిష్మా మసకబారిందని మీకు అనిపిస్తే మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఒకసారి మ్యాటర్లోకి వెళ్తే, భారతదేశంలో ఎప్పుడు ఎన్నికలు జరిగినా ఒకే దృశ్యం. ఈ సంవత్సరం సార్వత్రిక ఎన్నికలకు ముందు బీజేపీ నినాదం ఆప్కీ బార్ చార్ సౌ కీ బార్. ఇప్పటికీ ఆ నినాదం వినిపిస్తూనే ఉంది. ఇటీవల ముగిసినటువంటి ఎన్నికల్లో కూడా అత్యధిక మెజారిటీ స్థానాలు సొంతం చేసుకుంటామని బీజేపీ అగ్రనాయకులు ప్రచార సభల్లో అత్యంత విశ్వాసంగా ప్రకటించారు. ఆ దిశగా కార్యాచరణతో ముందుకెళ్లారు. కానీ సీన్ కట్ చేస్తే తలకిందులైనటువంటి పరిస్థితి. అంటే ప్రధాని నరేంద్ర మోదీ మునుపటి కంటే ఎక్కువ స్థానాల్లో అధికారాన్ని కొనసాగిస్తారని చాలామంది భావించారు. కానీ అంచనాలన్నీ తలకిందులయ్యాయి. పార్టీ శ్రేణులను నిరాశపరిచాయి. మోదీ గెలిచి ప్రధానిగా అయితే కొనసాగుతున్నారు. కానీ కాస్త వెనుతిరిగి చూస్తే బీజేపీ హై డెసిబల్ ప్రచారానికి అనేక విధాలుగా ఎదురుదెబ్బ తగిలింది. చాలామంది బీజేపీ కార్యకర్తలను కూడా ఉత్సాహపరిచే బదులు కొంత సంతృప్తి మిగిల్చింది. బీజేపీ పార్లమెంట్లో నాలుగు వందల కంటే ఎక్కువ మంది గెలిస్తే రాజ్యాంగానికి ప్రమాదం ఏర్పడుతుందనే భయాలు దేశవ్యాప్తంగా ఉన్నాయి. ఈ నేపథ్యంలో ప్రతిపక్షాలు సంవిధాన్ ఖత్రే మే హై అంటూ కూడా పట్టణాల్లో ప్రచారం మొదలుపెట్టాయి. దాంతో బీజేపీ బలం తగ్గింది. రెండు వందల నలభై రెండు స్థానాల్లో మాత్రమే కైవసం చేసుకోగలిగింది బీజేపీ పార్టీ. అది మునుపటి సంఖ్య మూడు వందల కంటే చాలా తక్కువ. ఇది అధికారంలో కొనసాగాలంటే మరీ కొన్ని స్థానాలు అవసరం. రెండు వందల నలభై రెండు స్థానాల్లో మాత్రమే కైవసం చేసుకోగలిగారు. ఇది మునుపటి సంఖ్య మూడు వందల కంటే కూడా చాలా తక్కువ. ఇక అధికారంలో కొనసాగాలంటే మరి కొన్ని స్థానాలు మాత్రం అవసరం. A P C M Chandrababu Naidu, Bihar C M Nitish కుమార్ను చెంతన చేర్చుకున్నారు. ప్రముఖ పాత్రికేయుడు రాజ్దీప్ సర్దేశాయ్ రాసినటువంటి భారీ పుస్తకం టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ భారతదేశాన్ని ఆశ్చర్యపరిచినటువంటి ఎన్నికలు అంటూ కూడా దాదాపు ఐదు వందల పేజీలు ఉన్నటువంటి ఈ పుస్తకంలో రాజ్దీప్ రెండు వేల ఇరవై నాలుగులో చోటు చేసుకున్నటువంటి కొన్ని రాజకీయ ఘటనలను ఇందులో చెప్పుకుంటూ వచ్చారు. పెద్ద సంచలనాత్మక ప్రకటనలు ఆశించే వారికి ఈ పుస్తకం నిరాశ కలగొచ్చు. ప్రస్తుతం టెలివిజన్ ఛానల్లో ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఛానల్లో పనిచేస్తూ రిపోర్టర్గా, యాంకర్గా, హోస్ట్గా పేరుగాంచినటువంటి రాజ్దీప్ తరచుగా ఎక్కడ ఎన్నికలు జరిగినా అక్కడ గ్రౌండ్ రిపోర్ట్లు చేస్తూ ప్రజలకి కొంత అక్కడ ఉన్నటువంటి రాజకీయ ముఖ చిత్రాన్ని చెప్తూ ఉంటారు. కానీ ఆయన రాసినటువంటి పుస్తకం ప్రస్తుతం చర్చనీయాంశంగా మారుతుంది. అంటే ఆప్కీ బార్ చార్ సౌ కీ పార్ నినాదం బీజేపీని కొంత నిలదీసిందనే చెప్పాలి. ప్రధాని మోదీ, పార్టీ అధ్యక్షుడు జేపీ నడ్డా, కేంద్ర హోంశాఖ మంత్రిగా ఉన్నటువంటి అమిత్ షా ఈ నినాదాన్ని జనంలోకి విజయవంతంగా తీసుకెళ్లినా నాలుగు వందల సీట్లు సాధించడం అసాధ్యమని పార్టీ అంతర్గత సర్వేలు తేల్చాయి. ఎన్నికల సమయంలో Congress నాయకుడు రాహుల్ గాంధీ బీజేపీ లక్ష్యంగా మెహబ్బత్ కి దుకాన్ అని కూడా చెప్పుకుంటూ వచ్చారు, ఆ దిశగా పేర్కొన్నారు. మరి రాహుల్ గాంధీ కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు పాదయాత్ర చేస్తున్నటువంటి సమయంలో ఒక యువకుడు అతనిని కలవడానికి వచ్చాడు. భద్రతా సిబ్బంది వెంటనే అడ్డుకున్నారు. అయితే భద్రతా వలయాన్ని ఛేదించి ఆ వ్యక్తి దగ్గరికి తీసుకొని కౌగులించుకున్నారు. అప్పుడు ఆ వ్యక్తి కన్నీళ్లతో రాహుల్కు చాలా కృతజ్ఞతలు చెప్పాడు. పుస్తకంలో అలాంటి దాచినటువంటి రత్నాలు చాలా ఉన్నట్టుగా మనకు తెలుస్తుంది. ఒకదానికంటే మరొకటి కొంత మెరుగ్గా ఉండొచ్చు. ఆధునిక చాణక్యుడిగా పేరున్నటువంటి షా గురించి రాజ్దీప్ తన పుస్తకంలో ఇలా రాసుకుంటూ వచ్చారు. షా కళాశాల ఎన్నికల్లో పోటీ చేసినప్పుడు మహిళ అయినటువంటి తన ప్రత్యర్థిపై గెలవడానికి ఒక వ్యూహం పన్నారు. ఓటింగ్ రోజున కాలేజీలో గొడవలు జరిగే అవకాశం ఉందని కాలేజీల్లో చదువుకుంటున్నటువంటి అమ్మాయిల కుటుంబాలకు గుర్తులేని వ్యక్తుల నుంచి కాల్స్ వెళ్ళాయి. దీంతో కొంతమంది తల్లిదండ్రులు ఓటింగ్ వెళ్ళనివ్వలేదు. దీంతో షా గెలిచిపోయారు. సో ఈ సినారియో ఖచ్చితంగా ఇవాళ జరుగుతున్నటువంటి రాజకీయాలకి కొంత ఆయన అనుసంధానం చేసినట్టు తెలుస్తుంది. రాజకీయాలపై అమిత ప్రభావం చూపినటువంటి ఘటనల గురించి ఈ పుస్తకంలో ప్రస్తావించినట్టుగా తెలుస్తోంది. మరి రాజ్దీప్ ముఖ్యంగా సిఐఏ నిరసనలు, ఢిల్లీ అల్లర్లు, రైతుల ర్యాలీలు, అట్లాగే మహిళల రెజ్లర్లకు చేసినటువంటి ఆందోళనలు సహా రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్య జరిగినటువంటి కొన్ని ఘటనలను తన పుస్తకంలో రాసుకుంటూ వచ్చారు. ఆయన లోతుగా పరిశోధించిన తర్వాత రాసినటువంటి ఈ పుస్తకం చాలామందికి నచ్చుతుంది. అయితే బీజేపీతో జతకట్టినటువంటి వారి నుంచి వ్యతిరేకత కూడా ఎక్కువ శాతం వచ్చే అవకాశాలు మాత్రం తప్పదు. అయితే మణిపూర్ సంక్షోభం వివాదాల సమయాల్లో మోదీ తప్పించుకునే వ్యక్తిగా బాధ్యతారహితంగా వ్యవహరించారని కూడా పుస్తకంలో చెప్పుకుంటూ వచ్చారు. ఈ పుస్తకం విడుదలైన తర్వాత వివేకం గల పాఠకుల నుంచి ప్రశంసలు వచ్చినా రాజ్దీప్ కొంత వ్యతిరేకత ఎదుర్కోక మాత్రం తప్పదు. మరి బీజేపీ IT cell చీఫ్గా ఉన్నటువంటి అమిత్ మాలవ్య అభ్యంతరకరమైనటువంటి వాట్సాప్ మెసేజ్లు పంపి తనను బెదిరించినటువంటి తీరును కూడా రాజ్దీప్ ఈ పుస్తకంలో చెప్పుకుంటూ వచ్చారు. అలాంటి బెదిరింపులు ఎక్కువ అయ్యే అవకాశాలు కూడా ఉన్నట్టుగా కూడా ఆయన పేర్కొన్నారు. సో మొత్తం మీద బీజేపీ వాట్సాప్ యూనివర్సిటీకి సంబంధించినటువంటి వ్యవహారాలు, బీజేపీ ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు వైఫల్యం చెందినటువంటి ఘటనలు, మణిపూర్ అల్లర్ల అంశం, అట్లాగే దేశంలో మోదీ హవా తగ్గినటువంటి వ్యవహారం, నాలుగు వందల సీట్లు సాధించలేనటువంటి పరిస్థితి, నెక్స్ట్ ఎన్డీఏ Chandrababu నితీష్ మీద డిపెండ్ అయినటువంటి వ్యవహారం, మొత్తం రాజకీయ ముఖ చిత్రాన్ని అంతా కూడా ఆయన విశ్లేషించినటువంటి తీరు పట్ల ప్రస్తుతం దేశవ్యాప్తంగా చర్చ జరుగుతోంది. నిజంగానే మీరు కూడా మోడీ చరిష్మా మసకబారిందని మీకు అనిపిస్తే మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.